నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం ప్రపంచ చరిత్రలో ఒక మలుపుగా మిగిలిపోతుంది. ఇరాన్ ఒకప్పుడు శక్తివంతమైనటువంటి పర్షియన్ సామ్రాజ్యానికి నిలయం. కానీ ఈరోజు అది అంతర్యుద్ధం అంచున నిలబడింది. గత కొద్ది రోజులుగా రాజధాని టెహ్రాన్ వీధుల్లో వినిపిస్తున్న నినాదాలు, అక్కడ కనిపిస్తున్న మంటలు కేవలం ఒక చట్టం గురించో ఒక వ్యక్తి గురించో కాదు. అవి గత నలభై ఏడేళ్లుగా ఇరాన్ ప్రజల మనసుల్లో రగులుతున్న అసంతృప్తికి పరాకాష్ట. జియోపాలిటిక్స్ నిపుణుల కోణంలో చూస్తే ఈ నిరసనలు ఆకస్మికంగా వచ్చినవి కావు. ఇవి ఒక పగడ్బందీ ఆర్థిక దిగ్బంధనం, విఫలమైనటువంటి విదేశాంగ విధానం మరియు వేలాది మంది ప్రజల ఆకలి కేకల ఫలితం. ఈరోజు మనం ఒక సామాన్యుడిలా ఆలోచిద్దాం. ఇరాన్లో మంటలు రేగితే మూడు వేల కిలోమీటర్లు ఉన్న భారత్కి ఎందుకు టెన్షన్? మన జేబుల మీద దీని ప్రభావం ఎలా ఉండబోతుంది? ఈ వీడియోలో మనం ఈ మూడు ప్రధాన అంశాలను చర్చిద్దాం. సాధారణంగా ఏదైనా దేశంలో విప్లవం రావాలంటే ప్రజల కోపం ఉండాలి. కానీ ఇరాన్లో ఆ కోపంతో పాటు ఆకలి తోడైంది. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇరాన్ ఆర్థిక వ్యవస్థ ఎంతలా కుప్పకూలిందంటే దాన్ని ఆర్థిక మరణం అని పిలవచ్చు. మీకు తెలుసా, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది విప్లవ సమయంలో ఒక అమెరికన్ డాలర్ విలువ కేవలం డెబ్బై ఇరాన్ రియాల్స్. కానీ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభానికి అది పద్నాలుగు లక్షల రియాల్స్కు చేరుకుంది. అంటే నలభై ఏళ్లలో ఆ కరెన్సీ విలువ ఇరవై వేల రెట్లు పడిపోయింది. ఊహించండి, ఒక డజన్ గుడ్లు కొనాలి అంటే ఒక బ్యాగ్ నిండా నోట్లు తీసుకెళ్లాల్సిన పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ఒక సామాన్యుడు ఎలా బతుకుతాడు? ఇరాన్ ప్రజల ప్రధాన ఆవేదన ఏంటంటే, తమ దేశానికి ఉన్న చమురు సంపదనంతా ప్రభుత్వం ప్రజల కోసం కాకుండా పక్క దేశాల్లో గొడవలు పెట్టడానికి వాడుతోందని. లెబనాన్లో హిజ్బుల్లా, గాజాలోని హమాస్, యెమెన్లోని హౌతీస్, వీరందరికీ వేల కోట్ల రూపాయలను ఇరాన్ పంపుతుంది. మా కడుపులు మాడుతుంటే పక్క దేశాల్లో యుద్ధాలకి ఎందుకు డబ్బులు అన్నది ఇరాన్ యువత ప్రశ్న. ఇరాన్ జనాభాలో అరవై శాతం మంది ముప్పై ఏళ్లలోపు వారే. వీరికి ప్రపంచం ఎలా ఉందో తెలుసు. రెండు వేల ఇరవై రెండులో మైసా హామిని మరణం తర్వాత మొదలైన ఈ నిప్పు రెండు వేల ఇరవై ఆరు నాటికి అగ్నిపర్వతంలా మారింది. ప్రభుత్వం ఇంటర్నెట్ కట్ చేసిన స్టార్లింక్ వంటి శాటిలైట్ సేవలతో ప్రజలు ఒకరికొకరు తోడవుతున్నారు. ఇరాన్ సమస్యను కేవలం ఒక దేశ సమస్యగా చూడలేము. ఎందుకంటే ఇరాన్ భౌగోళికంగా ప్రపంచంలోనే అత్యంత కీలకమైన ప్రాంతంలో ఉంది. రెండు వేల ఇరవై ఐదులో డొనాల్డ్ ట్రంప్ తిరిగి అమెరికా అధ్యక్షుడిగా రావడంతో ఇరాన్ పాలిట డెత్ వారెంట్ తయారైంది. ట్రంప్ అనుసరిస్తున్న వ్యూహం ఏంటంటే, ఎవడైనా సరే ఇరాన్తో వ్యాపారం చేస్తే వాళ్ళ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ వేస్తాం. దీనివల్ల ఇరాన్ నుంచి ఎవరూ ఏమీ కొనకుండా చేసి ఆ దేశాన్ని ఆర్థికంగా ఊపిరాడకుండా చేయడమే అమెరికా లక్ష్యం. గతేడాది అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్లో జరిగినటువంటి పన్నెండు రోజుల యుద్ధం ఇరాన్ వెన్నెముకనే విరిచేసింది. ఇజ్రాయెల్ దాడుల వల్ల ఇరాన్ యొక్క అణు కేంద్రాలు, క్షిపణి వ్యవస్థలు దెబ్బతిన్నాయి. తనను తాను కాపాడుకోవడమే కష్టంగా ఉన్న సమయంలో ఈ ప్రజా తిరుగుబాటు ఇరాన్ ప్రభుత్వాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది.
ఒకప్పుడు రష్యా మరియు చైనా ఇరాన్కి అండగా ఉండేవి. కానీ ఇప్పుడు రష్యా పూర్తిగా ఉక్రెయిన్తో యుద్ధంలో మునిగిపోయింది. చైనా కూడా తన సొంత ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇరాన్ విషయంలో వెనక్కి తగ్గుతుంది. అంటే ప్రస్తుతం ప్రపంచ వేదికపై ఇరాన్ పూర్తిగా ఒంటరి. ఇప్పుడు మనం అందరం అడగాల్సిన అసలు ప్రశ్న, ఇరాన్లో గొడవలు జరిగితే భారత్కేంటి? ఫ్రెండ్స్, దీనివల్ల మన జేబులకు కూడా చిల్లు పడుతుంది. మన దేశ భవిష్యత్తు కూడా ముప్పు పొంచి ఉంది. ప్రపంచ చమురు సరఫరాలో ట్వంటీ శాతం ఉండే హర్ముజ్ జలసంధిని ఇరాన్ నియంత్రణలో ఉంది. అక్కడ చిన్న యుద్ధం జరిగినా ఆయిల్ ట్యాంకర్లు భారత్కి రాలేవు. ఒక్కరోజు సప్లై ఆగినా ఇండియాలో పెట్రోల్ రేట్ లీటర్ నూట యాభై రూపాయలు దాటినా ఆశ్చర్యం లేదు. పెట్రోల్ రేట్ పెరిగితే ఏమవుతుందో మనకు తెలుసు. కూరగాయల నుండి బస్ ఛార్జీల వరకు అన్నీ ఆకాశాన్ని తాకుతాయి. పాకిస్తాన్ని బైపాస్ చేసి మనం రష్యాకి చేరుకోవడానికి ఇరాన్లో చబహార్ పోర్ట్ నిర్మించాం. ఇది మనకు ఒక ప్రాణం లాంటిది. ఒకవేళ ఇరాన్లో అస్థిరత పెరిగితే మన వేల కోట్ల పెట్టుబడి ప్రమాదంలో పడుతుంది. చైనా యొక్క బెల్ట్ అండ్ రోడ్డు ప్రాజెక్టుకు వ్యతిరేకంగా మనం పెట్టిన ఈ ప్లాన్ ఫ్లాప్ అయ్యే అవకాశం ఉంది. ఇండియా నుండి ఇరాన్కి వెళ్ళే అతిపెద్ద ఎగుమతి బాస్మతి రైస్. మన రైతులు పండించే బియ్యం అక్కడ అమ్ముడవుతాయి. ఇరాన్ ఆర్థికంగా దెబ్బతింటే మన ఎగుమతులు ఆగిపోతాయి. అదే సమయంలో మనం అక్కడి నుంచి తెచ్చుకున్న పిస్తా, బాదం వంటి డ్రై ఫ్రూట్స్ ధరలు కూడా విపరీతంగా పెరిగిపోతాయి. ఇరాన్ ఇప్పుడు ఒక సంధికాలంలో ఉంది. ఇది ఒక కొత్త స్వేచ్ఛా దేశంలో ఆవిర్భవిస్తుందా, లేక సిరియా, లిబియా లాగా అంతర్యుద్ధంలో కూరుకుపోయి ప్రపంచానికి తలనొప్పిగా మారుతుందా? కానీ ఒక్కటి మాత్రం నిజం, ఇరాన్లో వచ్చే మార్పు కేవలం ఒక దేశ మార్పు కాదు, అది ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఒక సునామీని తెస్తుంది. ఈ సునామీని ఎదుర్కోవడానికి భారతదేశం ఇప్పటికే తన దౌత్య వ్యూహాలను సిద్ధం చేసుకుంటుంది. మీరేమంటారు? ఇరాన్ నిరసనలు మనకు లాభమా లేక నష్టమా? కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి లోతైన విశ్లేషణల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.